పెద్దపల్లి జిల్లాలో ఇరవై వేల లంచం తీసుకుంటూ ఇరిగేషన్ ఏఈ ఏసీబీ వలలో పడ్డాడు. తెలంగాణలోని ఇటీవల కాలంలో ఏసీబీ దాడుల్లో అవినీతికి పాల్పడే అధికారులు చిక్కుతున్నారు. ఇందులో పోలీసు అధికారులు కూడా ఉన్నారు. సోమవారం పెద్దపల్లి పట్టణం ఎస్ఆర్ఎస్పీ నీటిపారుదల శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ నరసింగారావును ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. రోడ్డుపైనే ఓ వ్యక్తి నుంచి లంచం డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు దాడులు చేశారు. ఇరవై వేల రూపాయలు తీసుకుంటుండగా కాంట్రాక్టర్ కు ఓ బిల్లు విషయంలో ఏఈ నరసింగారావుకు లంచం డిమాండ్ చేశారు. దీంతో ఆ కాంట్రాక్టర్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. రోడ్డుపైనే ఏఈకి కాంట్రాక్టర్ ఇరవై వేల రూపాయలు అందజేశారు. అక్కడే మాటు వేసిన ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో సిబ్బంది దాడి చేసి పట్టుకున్నారు. అలాగే నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆఫీస్ కు ఆయన్ని తీసుకువచ్చి విచారిస్తున్నారు. కార్యాలయంలో రికార్డులను పరిశీలిస్తున్నారు.
యాదవ్ కాంట్రాక్టర్. నేను జూలపల్లి మండలం కాసాపూర్ గ్రామంలో టెండర్ టెండర్ ద్వారా తొంభై వేల చిల్లర వర్క్ టెండర్ ద్వారా వచ్చింది మాకు. వర్క్ కంప్లీట్ చే చేసినాం. నీకు తొంభై వేలు రికార్డ్ చేయ ముప్పై ఐదు వేలు రికార్డ్ చేస్తారు. తొంభై తొంభై వేలు నాకు బిల్ వర్క్ కాదు, నేను తొంభై వేల పని పని చేసేసానంటే మరి నీకు మొత్తం చేయాలంటే నాకు పైసలు ఇవ్వాలి. ఎంత ఇవ్వాలంటే ఫస్ట్ సగం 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 ఇవ్వమన్నాడు. మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ ఇంకొంచెం చూసుకోవాలంటే ఇరు ఇరవై వేలు ఇవ్వాలి. ఇవాళ ఇరవై వేలు ఇచ్ ఇచ్చినాం. తీసుకున్నాడు. ఏసీబీ అధికారులు ఆశ్రయించు మా పద్దెనిమిది తారీఖు రోజు చెప్పిండు తెమ్మని ఇరవై వేలు. ఇవాళ ఏసీబీ అధికారుల దగ్గరికి కరీంనగర్ పోయి వాళ్ళ వాళ్ళు వారి వారి వెంట వచ్చి ఆఫీస్ కలెక్టరేట్ ఆపోజిట్లో కమాన్ కలెక్టరేట్ కమాన్ ఆపోజిట్లో టీ గార్డెన్ కాడ షెడ్ వెనుక ఇచ్చినాం. ఈ ఏసీబీ అధికారులు పట్టు పట్టుబడు
అంటే ఏసీబీ అధికారులను మీరు ఈ రోజే కలిసిరా, ఇంతకుముందు కలిసిరా?
పద్దెనిమిది తారీఖు ఈ ఇప్పుడు ఇక్కడికి ఇది ఆఫీస్కు పద్దెనిమిది తారీఖు ఈ ఏఈ గారి దగ్గరికి వచ్చినాం. ఆ రోజు చెప్పిండు ఇరవై లాస్ట్కి ఇరవై వేలు ఇది ఇస్తే నీ పని అవుతుంది అన్నాడు. అదే రోజు పోయి ఏసీబీ అధికారులు కరీంనగర్లో పోయి కలు కలిసినాం. కలిస్తే సార్లు వారు బిజీగా ఉండే సార్లు. ఇవాళ మళ్ళీ పోయి ఏసీబీ అధికారులు మళ్ళీ పోయి కలిస్తే వారు వారికి అమౌంట్ ఇస్తే వాళ్ళు అది అలా ఫార్వర్డ్ ప్రాసెస్ అని చెప్పారు. ఇది ఆయనకి వచ్చి ఆఫీస్లో టీ గార్డెన్ ముందర చేసాం.
ఓకేనా? ఓకే.